పూర్వం గోదావరి నదీ తీరాన సుశీలుడు కర్మిష్ఠి అయిన వేద పండితుడు ఉన్నాడు. అతడు ఒకసారి ప్రయాణం చేయుచు తోవ తప్పిపోయి భయంకరమైన అరణ్యంలో ప్రవేశించాడు. ఆ అడవిలో దట్టమైన పొదలు ఉన్నాయి. మహా పెద్ద వృక్షాలు కూడా ఉన్నాయి. పులి మొదలుకొని అనేక భయంకరమైన జంతువులతో కూడి ఉంది. అతడు ఆ అరణ్యం నుండి బయటకు వచ్చే మార్గం వెతుకుతూ అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. అచ్చట భయంకరమైన రాక్షసుని చూశాడు. వాని పాదాలు చంద్ర చెట్టు వలె ఉన్నాయి. పాదాలు మాత్రమే కాదు, చెట్టుగా చెట్టుగా నుండి మిగిలిన శరీరాలు కూడా భయంకరంగా రాక్షస ఆకారం కలిగి ఉన్నాయి. అచటి కొమ్మలు ముళ్ళతో గాలిలోకి కదిలి ఆ రాక్షసుని శరీరం అంతా కుచ్చుకుని రక్తం కారుతూ ఉంది. వాని కద వాడు కదలనట్టు ఉన్నాడు. ఆ ఆహార పానీయాలు తీసుకోకుండా వాడు అలాగే ఉన్నాడు. ఇట్టి దురవస్థను నుంచి నన్ను ఎవరన్నా బయటపడేయండి అని ఆ రాక్షసుడు బిగ్గరగా అరుస్తూ ఉన్నాడు. అది చూసిన సుశీలుడు భయపడకు, ధైర్యంగా ఉండు వేదమంత్రాలను చదవడం ఆరంభించాడు. హరినామ సంకీర్తన చేయసాగాడు. కొంతసేపటికి సుశీలుడు, ఓయ్, నీవు ఎవరివి? నీకు ఈ పరిస్థితి ఎలా వచ్చింది చెప్పమని అడగగా అప్పుడు రాక్షసుడు, మహాత్మా, నేను పూర్వజన్మలో ఒక పుణ్య కార్యక్రమాలు చే చేయలేదు. నేను చేసింది పిసినారితనం, మహాపాపకర్మలే. గోకర్ణ తీర్ణ తీర్థము అందు మధు వ్రతము గల గ్రామంలో గ్రామాధికారిగా ఉంటిని. అందరితో అన్ని విషయాలు మాట్లాడే వాడిని, ఎవరికి ఏ పని చేసేవాడిని కాదు. అసత్యాలు పలికేవాడిని, పరుల సొమ్ము అపహరించేవాడిని. ఎంత ధనము కూడబెట్టినా ఎవరికి ఏమి ఇయ్యలేదు. స్నానాదులు పూజలు ఇవి నాకు అసలు నేను ఆచరించిందే లేదు. దైవ పూజ చేసిందే లేదు. ఇట్లా ఇంట్లో ఉన్న వారిని అందరినీ బాధిస్తూ ఉన్నాను. చివరికి ఇలా కొన్ని రోజుల తర్వాత మరణించి తిని నరకానికి నరకంలో చిరకాలం ఉండి తర్వాత కుక్క గాడిదగా ఉండి నీచ జంతువులుగా కొన్ని జన్మలెత్తి తిని. ప్రస్తుతం నా పాదములు చంద్ర చెట్టులో దాని ముళ్ళలో కొమ్మల్లో బాధిస్తూ ఉన్నాయి నా శరీరాన్ని. ఈ జన్మలో నీ వంటి పుణ్యాత్ముడు చూసుట వలన, నీవు చేసిన హరినామ స్మరణ వల్ల నాకు ఈ మాత్రము పూర్వస్మృతి కలిగినది. నీవు నువ్వే నన్ను రక్షించగలవు అని సుశీలుడిని బహువిధాలుగా ప్రార్థించాడు రాక్షసుడు. సుశీలుడు వాని స్థితికి మిక్కిలి విచారించి వానిపై జాలిపడి, ఓయ్, ఇచ్చట నీ సమీపంలో నీరు ఉందా అని అడిగాడు. పన్నెండు యోజనాల దూరంలో నీరు ఉందని రాక్షసుడు చెప్పాడు. నీ సంతానము ఉందా అని సుశీలుడు అడిగాడు. అప్పుడు రాక్షసుడు, అయ్యా, నాకు ఆ జన్మలో నలుగురు పుత్రులు ఉన్నారు. వారు నా వంటి వారే. వారి సంతానం ఉంది అని చెప్పాడు. ప్రస్తుతం నా వంశము బల్కుడను వాడు గ్రామ అధికారిగా ఉన్నాడు అని చెప్పాడు రాక్షసుడు సుశీలునికి. సుశీలుడు, ఓయ్ నీవు ధైర్యంగా ఉండు, నేను నీ వంశంలోని వారితో మాట్లాడి నీకు వచ్చిన ఆపదలను పోగొట్టి పోగొడతా అని పలికాడు. రాక్షసులో రాక్షసుని పూర్వ జన్మలో వంశంలో ఉన్న వారు బల్కులు. వారి వద్దకు వెళ్ళాడు సుశీలుడు. సుశీలుడు రాక్షసునికి పూర్వజన్మలో వంశము వాడైన బల్కుని వద్దకు పోయి అతని గురించి ఇలా చెప్పసాగాడు. బల్కునికి నీ పూర్వీకులు రాక్షసుని వృత్తాంతం గురించి చెప్పాడు. అతడు రాక్షస రూపంలో ఉన్నాడు. నా పూర్వీకులు రాక్షస రూపంలో పోవాలను నా నన్ను ఏం నా పూర్వీకులు రాక్షస రూపం పోవాలంటే నన్ను ఏమి చెయ్యవ చెయ్యమంటారు అని బల్కుడు అడిగాడు సుశీలుని. అప్పుడు సుశీలుడు ఇలా చెప్పసాగాడు. నీవు మాఘమాస స్నానం నది నదిలో చేసిరా. శివుణ్ణి కానీ విష్ణువు కానీ నీ ఇష్టమైన దేవుణ్ణి కానీ పూజించు. పురాణాలు చదువు లేదా వినుము. బ్రాహ్మణులకు యథాశక్తితో భోజనం పెట్టు. వారికి వస్త్రదానం చెయ్యు. దీనివల్ల నీ పాపాలన్నీ పోయి నీకు పుణ్యఫలం కలుగుతుంది. పూర్వీకులైన నీ పితృలు పాప క్షయము కలిగి పుణ్యలోకానికి పోతారు. స్నానాలు ఏడు రకాలుగా ఉన్నాయి. ఒకటి మంత్ర చదువుతూ స్నానం చేయడము. రెండవది మట్టి రాసుకొని స్నానం చేయడం, ఇది మృత్తిక స్నానము అందరు. మూడవది భస్మము భస్మము శరీరానికి రాసుకొని చేయు స్నానము, దీన్ని ఆగ్నేయ స్నానం అందరు. నాలుగవది గోవు నడుస్తున్న పైకెగిరిన దుమ్ము మీద దుమ్ముతో చేసే స్నానం, దీన్ని వాయువ్య స్నానం అందరు. ఐదవది నదులు కానీ చెరువులో కానీ మునిగి స్నానం చేయుడు, దీన్ని వరుణ స్నానం అంటారు. ఎండలో నడుచుటప్పుడు వాన వానలో ఎండ కాస్తూ ఉన్నప్పుడు వాన వాన కురిసిన దానిలో స్నానం చేసిన అది దివ్య స్నానం అందరు. మనసు మనసులో హరినామ స్మరణ చేసుకుంటూ ఉన్న దానిని మానస స్నానం అందరూ. ఇలా ఏడు స్నానాలు ఉన్నాయి. మాఘమాసం స్నానము ప్రాతకాలంలో స్నానం చేయలేని అశక్తులు, వృద్ధులు, రోగిష్టులు కనీసము తడి గుడ్డతోటైనా శరీరమంతా తుడుచుకోవలను. జుట్టు ముడేసుకొని స్నానం చేయవలను. స్నానం చేసేటప్పుడు గోచి ఉండవలను. తుమ్ముడు కానీ ఉమ్మి ఉమ్మిడి కానీ ఉమ్మి వేసిన కానీ మలినంతో దుస్తులతో కానీ దుష్ట మానవులతో కానీ మాట్లాడకూడదు. తప్పనిసరి అయినచో ఆచమనం చేయవలను. భగవంతుని స్మరించవలను. కుడిచెవి కుడిచెవిని తాకవలను. అరుణోదయ కాలంలో స్నానం చేసి సూర్యకిరణాలు తాకుడిచి ఆ నీరు శక్తివంతమవును. దర్భలచే స్పర్శించిన జలము స్నానం చేయుట వల్ల పవిత్ర స్నానము అగును. స్నానం చేయనప్పుడు మట్టిని, పసుపును, కుంకుమను, ఫలాన్ని, పుష్పాలను నదిలో కానీ చెరువులో కానీ ఉంచాలి. శ్రీహరిని ఇష్టదైవంగా స్మరించాలి. ముందుగా కుడి పాదములు నీటిలో ఉంచవలెను. నడుము వరకు నీటిలో మునిగి సంకల్పం చేయవలెను. జలతర్పణాలు చేయుట చేయవలెను. స్నానమైన తర్వాత ముమ్మారు తీర్థము స్వీకరించి ఒడ్డున చేరి మూడు దోషుల నీటి నీటి తీరమున నుంచి నది చెరువును ప్రార్థించాలి. ముమ్మారు ప్రదక్షిణాలు చేయవలెను. నది స్నానము చేసిన పిమ్మట తడి వస్త్ర వస్త్రము నాలుగు అంచులు చేర్చి నీటిని పిండుతూ పితృదేవులను స్మరించాలి. ఇట్లా చేసిన పితృదేవతలకు ప్రీతి కలుగును. సర్వ దినములు చేసిన స్నానము మరింత పుణ్యఫలమునిచ్చును. స్నానం చేయునప్పుడు అపోహిష్ట మంత్ర చదువుతూ మంత్ర అర్థాన్ని ఇష్టదేవతలను స్మరించుకోవాలి. వీటిని మరల మరునాడు మరువకుండా ఉండవలెను. సూర్యునికి గంగా దేవతలను తలుచుకుంటూ సూర్య నమస్కారం చెయ్యవలెను. ప్రదక్షిణాలు చెయ్యవలెను. గంగా యమునాది నదులు తలుచుకొని నీటిలో వేలితో గీయవలెను. స్నానము దిగంబరునిగా చెయ్యరాదు. శరీరం పై భాగం వస్త్రము కప్పుకోరాదు. రజ రథ సప్తమి, ఏకాదశి, శివరాత్రి పర్వదినాల ఆయా దేవతలను కూడా తలుచుకుని నమస్కరించుకోవచ్చు అని సుశీలుడు బల్కరునికి స్నాన విధాల గురించి వివరించాడు. ఈ విధంగా అడిగిన ధార్మిక విషయాల గురించి, దైవిక విషయాల గురించి వివరించాడు. తర్వాత తన దారిన తను వెళ్ళిపోయాడు సుశీలుడు. బల్కుడు సుశీలుడు చెప్పినట్టుగా మాఘ స్నానం ఆచరించి పూజ పూజాదులను నిర్వహించి మాఘ స్నానము స్నానాంతరం అతను చేసిన ఈ మాఘమాసం వలన రాక్షస రూపము ఉన్న పూర్వీకులు ఎదే ఎది యథేచ్ఛగా తర్పణాలు కూడా విడిచాడు. ఇట్లా మాఘమాసం అంతా చేసెను ఆ బల్కుడు. రాక్షసుల రూపము ఉన్న వారి పూర్వీకులు రాక్షస తత్వము పోయి వారికి పుణ్యలోకము కలిగెను. పూర్వకాలములో గంగానది తీరంన ఉత్తర భాగంలో భాగ్యపురం అనే పట్టణం కలదు. అందులో నివసించే జనులు కుబేరుగలే కుబేరులు వలె ఉన్నారు. ఆ నగరంలో హేమాంబరుడు అనే వైశ్యుడు ఉన్నాడు. అతడు గొప్ప ధనవంతుడు. బంగారు నాణాలు బంగారు రాసు నాణ్య రాసులు రాసులుగా కొద్ది ఉన్నాయి. కొంతకాలానికి ఆ హేమంబరుడు చనిపోయాడు. తండ్రి చనిపోవడంతో అతనికి కుమారులు ఇద్దరుగా ఉన్నారు. ఆ వారు ఆస్తి సగభాగం పంచుకున్నారు. వారికి ఇష్టం వచ్చినట్టుగా పాడు పనులు చేశారు. కులభ్రష్టులు అయ్యారు. ఒకనాడు పెద్ద కుమారుడు అడవిలోకి వెళ్ళాడు. పెద్ద పులి నోటిన పడి చనిపోయాడు. చిన్న కుమారుడు వేశ్యతో ఉద్యానవనం విహరిస్తున్నప్పుడు కర్మవశాత్తు త్రాచుపాముకు కాటుకు గురయి మరణించాడు. ఆ విధంగా హేమంబరుడి కుమారులిద్దరూ చనిపోయారు. యమదూతలు వచ్చి వారిద్దరిని యమలోకానికి తీసుకువెళ్లారు. చిత్రగుప్తుడు వారి జాబితాను చూశాడు. పెద్దవానికి నరకంలో పడవేయండి అని చెప్పాడు. రెండో వాడిని స్వర్గానికి పంపించండి అని చెప్పాడు. చిన్నవాడు చిత్రగుప్తునితో ఇలా అడిగాడు, అయ్యా, మేమిద్దరం ఒకే తండ్రి బిడ్డలము. ఇద్దరము ఒకే విధంగా పాపాలు చేసి ఉన్నాము. అయినా అతనికి నరకము, నాకు స్వర్గము ఎలా ప్రాప్తించెను అని అడిగాడు. ఆ మాటకు చిత్రగుప్తుడు, ఓ ఓ వైశ్యపుత్ర, నీవు నీ మిత్రుని కలుచుటకు రోజు గంగా నది దాటి అవతలికి వెళ్దువు. అటులనే మాఘమాసంలో కూడా నది దాటుతుండగా కెరటాల నీరు నీ శిరస్సుపై పడినాయి. అందువలన నీవు పవిత్రుడు అయినావు. మరొక విషయం ఏమనగా నీ పు నీ మిత్రుడు బ్రాహ్మణుడు. ప్రతి నిత్యము బ్రాహ్మణ దర్శనం చేసుకున్న వారికి మహాపాతకాలు కూడా నశించిపోతాయి అని విప్రుడు చూస్తుండవలగా నీకు మంచి ఫలితం కలిగింది. అదియే కాక ఆ బ్రాహ్మణుడు జపించు గాయత్రి మంత్రం కూడా నీవు విన్నావు. గంగా నదిలో నీ శరీరము మీద నీరు పడినది గంగానది నీరు కనుక నీ పాపములన్నీ నశించిపోయినాయి. నీవు స్వర్గ స్వర్గానికి వెళ్తూ పంపుతూ ఉన్నాము అని చిత్రగుప్తుడు వివరించాడు. ఆహా, ఏమి నా భాగ్యము! గంగాజలము నా మీద పడినంత మాత్రాన్ని నాకింతటి మోక్షం కలిగిందా అని వైశ్య కుమారుడు సంతోషించి దేవదూతలతో స్వర్గా లోకానికి వెళ్ళిపోయాడు. శివ పూజ గురించి, శివమహత్యం గురించి వివరించండి అని కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయుని అడగా దత్తాత్రేయ స్వామి ఇలా చెప్పసాగాడు. శ్రీరామచంద్రుడు రావణుని చంపుటకు సముద్రంపై వారధిని కట్టించినాడు. అక్కడ ఒక శివలింగం ప్రతిష్ఠించి దానిని ధ్యానించాడు. వారధిని దాటి రావణుని చంపాడు. అట్లా హనుమంతుడు సముద్రాన్ని దాటినప్పుడు శివుణ్ణి ధ్యానించాడు. రాముడికి నమస్కరించాడు. మహాబల సంపన్నుడు సముద్రము దాటెను. అర్జునుడు యుద్ధానికి బయలుదేరే ముందు శివపూజ చేసి యుద్ధము రంగంలో ప్రవేశించాడు. మరెందరో మహానుభావులు శివుణ్ణి ధ్యానించి తమకు జయం చేకూర్చాలని కోరారు. స్త్రీలు కూడా తమ మనోవాంఛలు నెరవేరుకోవాలని పూజలు శివ పూజలు చేస్తూ చాలా పవిత్రమైన వారు కూడా ఉన్నారు. ఇటువంటి వారు ఇటు ఇటులనే నదుల్లో గంగానది పరమ పవిత్రమైనది. ఎటులనగా గంగా జలము విష్ణువు పాదము నుండి పుట్టినది, శివ శిరస్సు నుండి ప్రవహించునది అయినా ఆ నది సర్వ పాపాలు నశించుపజేస్తుంది. గంగా జలంలో స్నానం చేసిన అంత ప్రాముఖ్యత ఉంది గంగాజలానికి. ఇంకాను గంగాజలం గురించి చెప్పబోతున్నాను విను అని చెప్పాడు. మన దగ్గర ఉన్న నీళ్లు కానీ గంగా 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 అని మూడు సార్లు పర్యాయాలు అనుకొని శిరస్సును చల్లుకున్నా చాలు, ఆ నీళ్లు గంగతో సమానమవుతాయి. గంగాజలము విష్ణుమూర్తికి ప్రతిరూపం కనుక మాఘమాసంలో గంగా స్నానము అత్యంత పుణ్యప్రదాయిని అని తెలుపుతుంది. గంగాజల మహత్యం గురించి కార్తవీర్యార్జునకు దత్తాత్రేయుడు ఇలా వివరించాడు. కొంతకాలం కిందట మగధ రాజ్యంలో పురోహిత వృత్తిలో ఒక బ్రాహ్మణుడు జీవిస్తూ ఉన్నాడు. అత అతనికి నలుగురు కుమార్తెలు. అతని గుటి కుటీరము దగ్గర ఒక కోనేరు ఉంది. ఆ కోనేరుకు అక్కడ స్నానం చేయడానికి ఒక బ్రాహ్మణ యువకుడు వచ్చాడు. ఆ బ్రాహ్మణ యువకుడిని చూసిన బ్రాహ్మణుని నలుగురు కుమార్తెలు అతన్ని వివాహం చేసుకోవలసిందిగా కోరారు. అతనికి అతడు అంగీకరించలేదు. అంతటా ఆ కన్యలు కోపం వచ్చి నీవు పిశాచి కమ్మని శపించాడు. తిరిగి ఆ బ్రాహ్మణుడు కూడా వారిని మీరు కూడా పిశాచులు కమ్మని ప్రతిశాపం ఇచ్చారు.
వారంతా పిశాచ రూపంలో అలా కొన్ని రోజులు ఉన్నారు. అందరినీ బాధించసాగారు. ఆహారం ఆహారం దొరికితే దానిని వాటాలు వేసుకొని పంచుకొనసాగారు. కొంతకాలం ఒక సిద్ధుడు ఒక అతను వారి బ్రాహ్మణుల దగ్గరికి వచ్చాడు. బ్రాహ్మణ తల్లిదండ్రులు తమ బిడ్డలకు కలిగిన పిశాచ రూపం ఎట్లా పోవునో అని అడిగారు. ఆ సిద్ధుడు మీరందరిచే వీరందరిచే మాఘమాస స్నానము గయాలో త్రివేణిలో చేయించుండ్రి, వారికి పిశాచ రూపం తొలగిపోయి వారు నలుగురు యథారూపంలోకి వస్తారు అని ఇలా చెప్పసాగాడు. మాఘమాస మహాత్మ్యమే దీనికి కారణం అని కూడా అతను చెప్పసాగు చెప్పుతూ ఉన్నాడు. మాఘమాస మందలి నదీ స్నానము మనుషుడికే కాక దేవతలకు కూడా గంధర్వులకు కూడా పవిత్రమైనది అని ఆ బ్రాహ్మణ తల్లిదండ్రులకు చెప్తారు. ఆ బ్రాహ్మణ తల్లిదండ్రులు వారు తన వారు తమ కూతుర్ని కొడుకుల్ని తీసుకొని ఆ త్రివేణిలో స్నానం ఆచరిస్తారు. ఆచరించిన వెంటనే వారికి యథా రూపము తమ పిల్లలకి కలుగుతుంది. మాఘమాస స్నానం గురించి గాంధర్ ఒక కథ వివరిస్తాను వినండి అని అతను ఇలా చెప్పసాగాడు. మాఘమాసంలో ఒక గాంధర్వుడు తన భార్య భూలోకానికి వచ్చి గంగానదిలో స్నానం చేశాడు. అతని భార్య మాత్రం నేను స్నానం ఆచరించను అని ఆమె అన్నది. ఆమె దైవత్వం నశించి గంధర్వ గంధర్వ లోకానికి వెళ్ళలేకపోయింది. ఆమెను విడిచి గంధర్వుడు ఒక్కడే తన గంధర్వ లోకానికి వెళ్ళిపోయాడు. ఆమె ఆ చుట్టూ తిరుగుతూ ఒక అడవిలోకి చేరింది. అక్కడ విశ్వామిత్ర మహర్షిని చూసింది. తమకు కలిగిన ఇటువంటి తమకు జరిగిన వృత్తాంతాన్ని వివరించింది. విశ్వామిత్రుడు దగ్గరలో ఉన్న గంగలో నీవు స్నానమాచరించిరా, ఇది మాఘమాసం కాబట్టి నీవు నీ నుంచి వెళ్ళిపోయిన దైవత్వ శక్తులు మళ్ళీ నీకు తిరిగి వస్తాయి అని చెప్తాడు. విశ్వామిత్రుడు చెప్పిన మాటలకు విని గంధర్వ స్త్రీ అక్కడికి వెళ్ళి గంగలో స్నానం చేస్తుంది. ఆమెకు మళ్ళీ దైవ శక్తులు వస్తాయి. ఆమె గంధర్వ లోకానికి వెళ్ళిపోతుంది.